నమస్తే, ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు ఉన్నారు. శ్రీనివాస్ గారు, నిన్న అరవింద్ స్టేట్మెంట్ ఏంటంటే, ఐఏఎస్ అరవింద్ స్టేట్మెంటు, కేటీఆర్ మంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఆదేశాల మేరకే మేము ఈ ఫార్ములా రేస్ కేసులో ప్రజాధనం దుర్వినియోగం చేశామని ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. నిజంగా కేటీఆర్ ఆదేశాలు ఇస్తేనే ప్రజాధనం దుర్వినియోగం అయిందంటారా?
ఇప్పుడు ఏదైనా మంత్రి ఆదేశాలు మాత్రమే ఇస్తాడు, కానీ అది మిగిలిన చేయాల్సిందంటే కూడా అధికారులే చేస్తారు అని ఇది దుర్వినియోగము ఎక్కడ కూడా జరగలేదు. ఎక్కడ దుర్వినియోగం అయింది? ఎక్కడ కూడా దుర్వినియోగం జరగలే కదా. ఏ ఏ సంస్థనైతే ఇచ్చిందో ఆ సంస్థ నుంచి చెల్లింపులు బ్యాంకు ద్వారా జరిగినట్టు చాలా క్లియర్గా కనబడుతూ ఉన్నాయి. తీసుకున్న సంస్థ ఇచ్ ఇచ్చిన సంస్థ నీకు ఎక్కడ ట్రాన్సాక్షన్ బ్యాంకు ద్వారా జరిగింది అంటే అధికారులను కూడా ఇట్లా భయపట్టించేటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. సో అంటే ఇప్పుడు సంతకాలు పెట్టాలి అనేటువంటి అంశాన్ని అధికారంలో ఉన్నప్పుడు ఒక ఒక మంత్రిగా ఉన్నప్పుడు పలానా పని చేయమని చెప్తాడు, మిగిలిన చేయాల్సిందంతా కూడా అధికారులే కదా. అంటే ఇది ప్రభుత్వము ఉద్దేశపూర్వకంగా ఒక రాజకీయ కక్షగా ఇది ఉద్దేశపూర్వకంగా ఇటు పార్టీ నాయకులను అధికారులను ఇబ్బంది పెట్టి ఒక భయానక వాతావరణాన్ని సృష్టించేటువంటి ప్రయత్నం ప్రభుత్వం చేస్తూ ఉంది.
మీకు కూడా టెన్షన్ స్టార్ట్ అయిందంటారా? కేటీఆర్ జైలుకి వెళ్ళే అవకాశం ఉంది ఏంటని?
దేనికి టెన్షన్? నేనేమంటున్నా, కార్యకర్తలు ఎవరు టెన్షన్ పడట్లేదు, పార్టీ నాయకులు ఎవరు టెన్షన్ పడట్లేదు, మా నాయకుడు కేటీఆర్ కూడా టెన్షన్ పడట్లేదు.
ఓకే,
ప్రభుత్వం టెన్షన్ పుట్టించినము, కార్యకర్తలను భయాక భయానక వాతావరణం సృష్టించినము, రేపు భవిష్యత్తులో ఎవరు కూడా ఆ పార్టీ మీద మా ప్రభుత్వం మీద విమర్శలు చెయ్యరు అని భ్రమలు కంటుంది, కలలు కంటుంది. ఎందుకు భయం? తప్పే చేయలేదు, తప్పే జరగలేదు, కరప్షనే లేదు, ఇవన్నీ ప్రభుత్వం ఆడుతున్నటువంటి నాటకం కదా. మీ డైవ అటెన్షన్ డైవర్ట్ చేస్తుంది కదా ప్రభుత్వము. మీరు ఇచ్చినటువంటి హామీలను అడుగుతున్నందుకు కదా మేము మాట్లాడుతున్నది, మేము ఇచ్చినటువంటి హామీల మీద మాట్లాడుతున్నందుకు కదా ఈ కేసులు పెట్టి అటెన్షన్ డైవర్ట్ చేస్తున్నది. ఇలా రైతు భరోసా కింద పదిహేను వేలు ఇస్తామని చెప్పిండ్రు, మూడు వేలు తక్కువ చేసినావు. ఆ మూడు వేలు తక్కువైన దాని మీద మాట్లాడుతుంటే అటెన్షన్ డైవర్ట్ చేసింది ప్రభుత్వం. ఇవాళ ప్రభుత్వం చేస్తున్నటువంటి పెద్ద అటెన్షన్ డైవర్షన్ ఏంటంటే, రైతు భరోసా కింద పదిహేను వేల రూపాయలు ఇస్తామని ఆనాడు మీరు అభయహస్తం మేనిఫెస్టోలో పెట్టిండ్రు. ఆ అభయహస్తం మేనిఫెస్టోలో పెట్టినటువంటి మూడు వేల రూపాయలు కట్ చేసింది. మూడు వేల రూపాయలు అడగకుండా ఇలా పాలిటిక్స్ అంతా కూడా అటెన్షన్ డైవర్షన్ చేస్తూ ఉన్నది. ఇలా మీరు ఎన్ని డైవర్ట్ చేసినా ఒక రోజు ఉంటుంది, రెండు రోజులు ఉంటుంది, మళ్ళీ మీరు తెల్లారి నుంచి మేము అదే పని కదా మిమ్మల్ని అడగడం.
మీ ఇచ్చిన హామీలు ఏమైనాయి? మీరు ఇచ్చినటువంటి హామీలు ఏం చేస్తుండ్రు? ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏం చేస్తుండ్రు అనే దాని మీద మేము మాట్లాడతాం ఎవ్రీడే. ఇలా కేటీఆర్ గారిది రెండు రోజులు మూడు రోజులు ఇది మీరు నడిపిస్తారు. ఈ సినిమా అంతా తీపిచ్చి నడిపించే ప్రయత్నం మీ కుట్ర రాజకీయం తెలుసు కదా, ప్రజలకు అర్థమైంది కదా ఎక్కడ ఎక్కడ కరప్షన్ జరిగిందని. ఇలా చిన్నదాన్ని పెద్దగా చేసి ఇలా మొత్తం ప్రభుత్వము చేస్తున్నటువంటి అవినీతి పనులను డైవర్ట్ చేయడానికి ఇలాంటి కార్యక్రమాలను ప్రభుత్వం చేస్తున్నది.
ఓకే, ఇప్పుడు గతంలో కవితను అరెస్ట్ చేస్తారు, ఇవాళ కేటీఆర్, రేపు కేసీఆర్ మీద కూడా టార్గెట్ వేసే అవకాశం ఉందా?
అరే ఈ ప్రభుత్వం వచ్చినాడే కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తామన్నారు. ఇప్పటికీ ముప్పై మూడు శాఖల మీద ఏంది ఎంక్వైరీ చేసిండ్రు, ఇలా కమిషన్లు వేసిండ్రు. వేటికి కూడా మేము భయపడం. మేము మీలాగా తప్పులు చేయలేదు, మీలాగా కరప్షన్లు చేయలేదు, మీలాగా వేరే పనులు చేయలేదు. కాబట్టి అవినీతి పనులు చేయలే కాబట్టి భయపడే ప్రసక్తి లేదు. వాళ్ళు కేసులు పెట్టుకుంటారు, జైల్లో పెట్టుకుంటారు, అంతే కదా. న్యాయస్థానాలు ఉన్నాయి కదా, న్యాయం ఏది అన్యాయం ఏది అని తేల్చడానికి న్యాయస్థానాలు అయితే ఉన్నాయి కదా. న్యాయస్థానాల కోసం మేము న్యాయస్థానాలు ఆశ్రయిస్తాం. న్యాయస్థానమే చెప్తుంది ధర్మం ఏది అధర్మం ఏది, ఇది రాజకీయ కక్షలా లేకుంటే పర్సనల్ కక్షలా, ఇవి ఎదుర్కోలేనటువంటి కక్షలా, ఇవన్నీ కూడా డెఫినెట్గా న్యాయస్థానాలు అయితే ఇంకా ఉన్నాయి కదా, బతికే ఉన్నాయి కదా.
అంటే కేవలం ఈ ఫార్ములా రేస్ గురించి ఇవాళ చర్చించే అవకాశం ఉందా ఏసీబీ విచారణలో? అదేవిధంగా ఫోన్ ట్యాపింగ్, కాళేశ్వరం మీద కూడా చర్చించే అవకాశం ఉందా?
నేనేమంటున్నా, ప్రభుత్వం వాళ్ళ చేతులు ఉంది. మరి ఈ ఈ కార్ రేసు విచారణ చేస్తారా? ఇవాళ పిలిచింది అయితే ఈ ఈ కార్ రేసే కదా. ఈ కార్ రేసు ఉంటారు, రేపు కాళేశ్వరం అంటారు, తర్వాత ఫోన్ ట్యాపింగ్ అంటారు, లగచర్ల అంటారు. వీళ్ళు పెట్టాల్సినటువంటి దొంగ కేసులు అన్నీ ఇవే. ఇది అంతా సమయాన్ని వృధా చేసి ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నటువంటి ప్రభుత్వం ఇది. ప్రజాస్వామ్యం అని చెప్పుకున్నటువంటి ప్రభుత్వం ప్రజలకేం చేయట్లేదు, ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజలకేం చేయట్లేదు, ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు కూడా పక్కదోవ పట్టిస్తూ ఉన్నారు.
కేటీఆర్ సంక్రాంతి పండుగ ఇంట్లో జరుపుకునే అవకాశం ఉందా, జైల్లో జరుపుకునే అవకాశం ఉందా?
ఇక ఇంట్లో జరుపుకుంటాడా బయట జరుపుకుంటాడా కాదు. ఇలా ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా ఒక రాజకీయ కక్ష పెట్టింది, కక్షతోనే ఇలా కేసులు పెట్టింది, కేసులతోనే విచారణ పిలుస్తున్నారు. విచారణ ఎదుర్కోవడానికి మేము అన్ని రకాలుగా సిద్ధంగా ఉన్నాం. ఎన్ని కేసులన్నా ప్రభుత్వం పెట్టుకొని మేము ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం.